హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సెకండ్ డోస్ చల్లుతున్నాం. ఆ సెకండ్ డోసులు ఏంటి ఏంటంటే యూరియా ఒక ఎకరానికి రెండు, ఒక బస్తా యూరియా ట్వంటీ ట్వంటీ సగం బత్తా Dupont ఫెటేరా. ఇది ఎందుకంటే ఇన్సెక్టిసైడ్స్ మరియు పిలకలు రావడానికి రెండింటికి పనిచేస్తుంది ఇది. ఈరోజు ఎండ బాగానే కొడుతుంది, ఓకే మనకు సహకరిస్తుంది. ఇలా రెండు బస్తాల యూరియా పోసినాం, ఒక బస్తా ట్వంటీ ట్వంటీ పోసినాం. ఇది Dupont ఫెటేరా. ఇది ఈ కలర్ కనబడుతుంది కదా, ఇది ఏంటిది, నీలి కలర్, బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ అనేది పిలకలు రావడానికి, పురుగులు, మొగి పురుగు గిట్ట ఇంకేమైనా ఉన్నా కానీ మల్టీవిటమిన్గా ఉపయోగపడుతుంది మరియు ఇన్సెక్టిసైడ్స్గా కంట్రోల్గా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు రెండు యూరియా, ఒకటి ట్వంటీ ట్వంటీ, ఒక రెండు ఫెటేరా దీనికి కలుపుకోవాలి. ఇది ఒక రెండు ఎకరాలకు వస్తుంది. ఓకే, ఇది ఏంటంటే వరిలో ముఖ్యంగా కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, ఆకు ముడత, అంటే ఇటువంటి క్యాటర్ పిల్లర్స్ను కంట్రోల్ చేయడంలో మరియు పిలకలు అంటే కాండం గట్టి పడడానికి మరియు పిలకలు అధికంగా రావడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చల్లిన ఒక వన్ వీక్లోనే మనకు ఫుల్ రిజల్ట్ ఉంటుంది. మన ఇప్పుడు ఇక ఒక యా రెండు ఎకరాలకు రెండు యూరియా, ఒకటి ట్వంటీ ట్వంటీ, నాలుగు నాలుగు కిలోలు, ఎనిమిది కిలోల ఫెటేరా కలుపుకున్నాం. మన మడులు దూరం ఉన్నాయి కనుక వాటిని నింపుకొని తీసుకెళ్ళినాం. ఈ విధంగా పలచ పలచగా మంచిగా రెండు రెండు చొప్పున చల్లుకుంటూ పోయినాం అనుకో, మనకు ఒక ఇది ఏంటంటే నాటేసిన పదిహేను నుంచి ముప్పై రోజుల మధ్యనే చల్లుకోవాలి. అంటే రెండో డోస్తో కలుపుకొని చల్లుకోవచ్చు, లేకపోతే నాటేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత కూడా విడిగా కలుపుకొని చల్లుకొని తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత అడుగుపాటు చల్లుకోవచ్చు. ఇది కేజీ మరియు నాలుగు కేజీల రెండు ప్యాకెట్లలో ఫెటర్ అందుబాటులో ఉన్నది. నాలుగు కిలోల ప్యాకెట్కు ఏడు వందల యాభై రూపాయలు, అంటే ఏరియాని బట్టి ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయల దాకా ఉంటుంది. ఇది నత్రజని, భాస్వరం అంటే అడుగుపాటుతో కలిపి చల్లుకోవచ్చు, లేకపోతే ఇసుకలో కలుపుకొని నాటేసిన పదిహేను రోజులకు చల్లుకున్నట్లయితే బాగా రిజల్ట్ ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం చల్లుతున్నాం కనుక. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.